KK గారితో మాట్లాడదాం. నమస్తే KK గారు.
నమస్తే అండి. నమస్తే సార్ బ్రహ్మనాయుడు గారు. నమస్తే సార్.
సో కిరణ్ కుమార్ పూర్తి పేరు. సో KKగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా KK అనేటువంటి పేరు ప్రస్తుతం మారు మోగిపోతూ ఉంది. KK Survey సంస్థ చెప్పిందే జరుగుతుంది. సో ఎలా ఇంత ఎగ్జాక్ట్గా ఎలా చెప్పగలిగారు KK గారు ఆంధ్రప్రదేశ్ ఎగ్జిట్ పోల్స్ ప్రత్యేకించి?
అంటే లాస్ట్గా ఫైనల్గా మీరు విన్న నెంబర్ మీకు షాకింగ్గా ఉంటుంది సార్.
అవును.
బట్ ఓవరాల్గా మనం ఒక్కొక్క నియోజకవర్గం కొన్ని విలేజ్ వారీగా చేస్తాం, కొన్ని మండల వారీగా చేస్తాం, కొన్ని హై లెవెల్లో చేస్తాం. ఇలా క్రోడీకరించి ఒక్కొక్క నియోజకవర్గాన్ని క్షుణ్ణంగా వెరిఫై చేసి ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా వెళ్ళి +10 ఇంకోటి +20 అనే మార్జిన్లు కాకుండా సింగిల్ నెంబర్కి వెళ్ళాలని అనుకున్నాం కాబట్టి ఇంకా చాలా క్షుణ్ణంగా వెరిఫై చేయాల్సి వచ్చింది. సో అప్పుడు ప్రొవైడ్ చేసినటువంటి డేటానే ఖచ్చితంగా కూటమి 161 వస్తుందని, వైఎస్ఆర్సీపీకి 14 నియోజకవర్గాలు, దాంట్లో టైట్ ఫైట్లు 8 అని, దాంట్లో ఇంకొక 6 కన్ఫామ్గా వచ్చే సీట్లు ఉన్నాయని, అలాగే జనసేన why not 21 అనే స్లోగన్తో ఖచ్చితంగా why not 21 సీట్లు కొడుతుందని, అలాగే బీజేపీ 7 సీట్లు వస్తుందన్నాం. ఆబ్వియస్గా మనం ధర్మవరం మంచి టైట్ ఫైట్ వేస్తుంటే ధర్మవరం కూడా కొట్టేసింది, 8 సీట్లకు చేరుకుంది. అలాగే ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా వైఎస్ఆర్సీపీ కోల్పోతుందని,
అవును
ఎందుకంటే అది వినడానికే షాకింగ్గా ఉంటుంది జనాలకి.
KK గారు, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 14 స్థానాలకే పరిమితం అవుతుందని చెప్పినప్పుడు నిజంగా తెలుగు రాష్ట్రాలు మొత్తం షాక్ గురయ్యి, ఇది కావాలని చెప్తున్నారా ఉద్దేశపూర్వకంగా చెప్తున్నారంటూ మీ మీద 24 అవర్స్ ట్రోలింగ్ మొదలుపెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రత్యేకించి.
అలా చేశాం సార్. కరెక్ట్.
సో నిజంగా అందరూ చెప్పినట్టుగా మొదటి 3 రౌండ్లు ముగిసేసరికి KK Survey సంస్థ చెప్పిందే స్పష్టంగా జరుగుతుంది అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయానికైతే రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు కూడా వచ్చిన పరిస్థితి ఉంది.
అవునవునవును,
సో నిజంగా 14 స్థానాలు అని మీరు చెప్పిన తర్వాత అందరూ కూడా మైండ్ బ్లాక్ అయిపోయిన పరిస్థితి. కానీ మీరు చెప్పిందే జరిగింది. 14 దానికన్నా తగ్గొచ్చన్నారు మీరు. మీరు చెప్పిన విధంగానే 11 స్థానాలకి వైసీపీ పరిమితమైన పరిస్థితి ఉంది.
కరెక్ట్ సార్. 14 స్థానాలు, 6 స్థానాలు కన్ఫర్మ్ సీట్లు, 8 స్థానాలు టైట్ ఫైట్లని. ఇన్ కేస్ ఆ 8 స్థానాలు కూడా కోల్పోయి బయట నుంచి ఏ స్థానాలు రాకపోతే అది సింగిల్ డిజిట్ కూడా వెళ్ళేదానికి ఆస్కారం ఉందని చెప్పాం. ఒకనొక స్థాయిలో మీరు వెరిఫై చేసి 9కి వెళ్ళి మళ్ళీ 11కి వచ్చి ఆగిందండి.
అవును అవును, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది 9కి వెళ్ళి 11కి వచ్చి ఆగింది. కొన్ని నియోజకవర్గాల్లో 2000, 3000, 4000. దర్శి లాంటి నియోజకవర్గం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 2000 చిల్లర ఓట్లు మెజార్టీ వచ్చింది. ఎర్రగొండపాలెం 4200 మెజార్టీ అలా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. చాలా tight, neck to neck neck to neck జరిగింది. మీరు చెప్పింది ఎగ్జాక్ట్గా జరిగింది KK గారు. సో మొత్తానికి KK Survey సంస్థని ప్రజలు పూర్తిగా నమ్ముతున్న పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి.
Thank you.
కానీ మీకన్నా ముందు కూడా చాలా సర్వే సంస్థలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వారిని ఉద్దేశించి ఏం చెప్తారు మీరు?
అంటే ఒకటి సార్, మీరు ఒక ప్రాపర్ పద్ధతిలో వెరిఫై చేశారనుకోండి, మాకైనా రేపు పొద్దున మేము కూడా తప్పు చేసేందుకు ఆస్కారం ఉంటుంది. ఒక 4 సీట్లు 5 సీట్లు మహా అంటే 175 కాబట్టి ఒక 10 సీట్ల వరకు ఓవరాల్ కన్సల్ట్ చేసుకుంటే అటు ఇటు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఈస్ట్ అంటే వెస్ట్, వెస్ట్ అంటే ఈస్ట్ మటుకు ఎప్పటికీ కాదు సార్. ఎక్కడో మనం చేసిన విధానంలోనో లేకపోతే మనకు వచ్చిన ప్రెజర్లోనో మనం చెప్పాలనుకున్న నెంబర్లోనో లేదా మనం పార్టీ గెలవాలనుకున్న మనం ఎమోషన్తో వేసినప్పుడు వస్తాయి sir. Last time sitting government TDP ఉన్నప్పుడు లేదు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, 151 స్థానాల వరకు వస్తుందని ఘంటాపరంగా కాన్ఫిడెంట్గా ఇలాగే చెప్పాం. అలాగే ఇప్పుడు సిట్టింగ్ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు లేదు 161 సీట్స్ వరకు కూటమి గెలుచుకుంటుందని ఇప్పుడు కాన్ఫిడెంట్గా చెప్పాం. సో ఇక్కడ ఎమోషన్ బేస్డ్ కాదు, ఎవరు గెలవాలని ఎవరు ఓడాలని ఉద్దేశం ఫస్ట్ మనకు ఉండకూడదు.
అవును. ఇక్కడ కేకే గారు, మీరు ప్రధానంగా మీ సర్వే సంస్థలో ఎంతమంది ఉద్యోగులు ఉంటారు? ఒక నియోజకవర్గానికి ఎంతమందిని మీరు సర్వే చేయమని పంపుతారు?
అంటే ఇది విలేజ్ వారీ చేసినప్పుడు సార్, అంటే అది ఎమ్మెల్యే గారు ఆర్డర్ ఇచ్చినప్పుడే మనం విలేజ్ వారీ చేస్తాం, లేకపోతే హై లెవెలే మ్యాక్సిమం ట్రై చేస్తాం, లేదా కొంచెం వెళ్తే మండల లెవెల్ ట్రై చేస్తాం.
ఓకే.
విలేజ్ వారీ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి జిల్లాకి ఒక అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి ఒక చిన్న కంపెనీకి ఆర్డర్ ఇస్తాం. దానికి ముందు మన 3 లేయర్స్ మటుకు మనమే చేస్తాం. ఎందుకంటే ఇనిషియల్గా ఒక 500 నుంచి 1000 శాంపుల్స్ మనమే చేస్తాం. At the same time data science పరంగా మన అల్గరిథమ్స్, మన వర్క్, అది మన డేటా కాబట్టి దాని మీద మనమే కోర్ టీమే వర్క్ అవుతుంది. ఆ సోర్స్ టీం మటుకు ఒక 5 మందే పనిచేస్తాం. ఫీల్డ్లో మా టీం వాళ్ళు ఒక 20 మంది ఉంటారు. అవుట్సోర్సింగ్ ఏ జిల్లాకు ఆ జిల్లా చేసేవాళ్ళు జిల్లాకు ఒక 20 మందో 25 మందో వాళ్ళు వర్క్ చేస్తుంటారు. అట్ the same time మీకు స్లీపర్ సెల్స్ అని ఒక 45 మంది దాకా ఉన్నారండి. వాళ్ళు అంటే వాళ్ళకి మన శాలరీస్ ఇచ్చి ప్రతి నెల అలా వర్క్ కాదు, ఓన్లీ డేటా అవసరమైనప్పుడు ఆ డేటాకు తగ్గట్టు వాల్యూ ఇచ్చి వాళ్ళకి అమౌంట్ ఎంతో కొంత ఇస్తుంటూ ఉంటాం.
సో కేకే గారు, మీరు ఎక్కడి నుంచి ఆపరేషన్స్ చేస్తారు?
నేను ఫీల్డ్లోనే ఉంటాను సార్ మ్యాక్సిమం. అంటే వెరిఫికేషన్ చేసేటప్పుడు ఒక ఫైనల్ ఒక్కసారి మటుకు వెరిఫికేషన్ చేసేటప్పుడు ఫీల్డ్లోనే మ్యాక్సిమం ట్రై చేస్తాను.
సో కేకే గారిని కలవాలి అని అనుకుంటే ఏ రాజకీయ నాయకుడైనా ఎక్కడికి వచ్చి కలవచ్చు? సార్ మాకు సర్వే చేయించండి, మా పేరు మీద ఎలాగుంది ఈ పార్టీలో అని.
ఇప్పుడు కొత్త ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయాలని ప్లాన్లో ఉన్నాం సార్. ఆ కొత్త ఆఫీస్ అడ్రస్సు, అక్కడ ఈ contact numbers, sales team numbers అవన్నీ స్పెషల్గా మీకు షేర్ చేస్తాం అందరికీ పబ్లిక్గా.
సో మొత్తానికి ఒక్క రోజులో కేకే అనే పేరు, కేకే సర్వే సంస్థ కిరణ్ కుమార్ అనే పేరు దేశవ్యాప్తంగా మారు మోగిపోతా ఉంది. సో నిజంగా అందరూ ఆశ్చర్యానికి గురి చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్ మీరు ఇచ్చారు. ఎగ్జాక్ట్గా మీరు ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారో అవే ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యాయి. సో ఫీలింగ్ ఎలా ఉంది కేకే గారు?
అంటే ఇది ఒక్క రోజుతో వచ్చింది కదా సార్. దీని వెనకాల మేము ఒక 7 years పాటు కంటిన్యూస్గా సర్వేస్లో ఉన్నటువంటిది ఉంది. ఏదైతే మెచ్యూరిటీతో మేము మాట్లాడుతున్నామో, మేము ప్రజెంట్ చేస్తున్నామో దాని వెనకాల మన బ్రాటప్ కానీ, మనం రకరకాల ఆర్గనైజేషన్లో పనిచేసినప్పుడు తెలుసుకున్న ఇన్ఫర్మేషన్స్ కానీ అన్ని ఫ్యాక్టర్స్ క్రోడీకరించి ఉంటాయి సార్. ఇప్పుడు మీరు చూసినది ఒక స్టేజ్ కాబట్టి మీకు అలా అనిపిస్తుండొచ్చు. మా ఉద్దేశంలో ఇది మొదటి అడుగు అనుకుంటున్నాం.
సో కేకే మరొక పీకే అనుకోవచ్చా? ప్రశాంత్ కిషోర్ అనుకోవచ్చా?
అలా ఏముండదు సార్. వాళ్ళకున్న ఆ సంస్థకున్న అదే వాళ్ళు చిన్న మేము పెద్ద, మేము పెద్ద వాళ్ళు చిన్న ఏం లేదు సార్. ఏ సంస్థకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ వల్ల ఉంటుంది. ఒక గమ్యస్థానం పెట్టుకొని మనం చేసుకుంటూ వెళ్తూ ఉండే కానీ ఒకరితో కంపారిజన్ ఏమి ఉండదు సార్.
మొత్తానికి కేకే గారు ఒక చిన్న డౌట్, సర్వే సంస్థలకు సంబంధించినటువంటి మీలాంటి అధినేతల్ని రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేయాలని కూడా చూసేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో మీకు కూడా అలాగైనా జరిగిందా?
కరెక్ట్. అంటే ఆబ్వియస్లీ ఉంటుంది సార్. ప్రలోభాలకి మనం లొంగాలా లొంగకూడదు అనేది మన మీద ఆధారపడుతుంది. కానీ వాళ్ళు ప్రయత్నించకూడదు, వాళ్ళు మనల్ని ఎవరు ఫోర్స్ చేయకూడదు అనేది ఏమి ఉండదు.
సోషల్ మీడియా మొత్తం కూడా మీ పేరు మారుమోగిపోతా ఉంది. మీరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్, వచ్చిన ఎగ్జాక్ట్ పోల్స్ రెండు కూడా పక్క పక్కన కంపేర్ చేస్తూ ఆడు మగాడ్రా బుజ్జి అనేటువంటి టైటిల్ తోటి సోషల్ మీడియా హోరెత్తిపోతా ఉంది.
అవును. అవునవును.
గమనించారా?
అవును, నేను కూడా 2-3 చూశాను. అవునవును, 1-2 చూశాను. ఎవడురా బాబు నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు అని ఒకటి పెట్టారు ఒకటి.
నిజంగా నిజంగా కేకే గారు అసలు చాలా అద్భుతం. మీ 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 సర్వే ఫలితాలు నిజంగా అద్భుతం. సో తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు కూడా ఎవ్వరు ఇవ్వలేనటువంటి, గతంలో కూడా 2019